ఇప్పుడు మన నర్సాపురంలో పసందైన రుచులకు సరియైన చిరునామా Vijayasai sweets and bakery. మధురమైన నేతి మిఠాయిలు, అందరి అభిరుచులకు అనుగుణంగా నేతి మిఠాయిలు మీరు కోరుకున్న రుచుల్లోనే. మీ చిన్నారుల పుట్టినరోజు పండుగలకు కావలసిన cakes, eggless cakes, fountain cakes, cooling cakes, special pastries, imported chocolates మరియు బర్త్డే ఐటమ్స్ లభించును. మా వద్ద స్పెషల్ కాజు స్వీట్స్, కాజు పూతరేకులు, డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, diabetic sweets, dry fruit items, నేతి బొబ్బట్లు మా ప్రత్యేకత. మీ ఇంట జరిగే వివాహాది శుభకార్యాలకు, సారేలకు, తేనేటి విందులకు ఆర్డర్ పై మీరు కోరిన రీతిలో స్వచ్ఛమైన నేతి మిఠాయిలు మరియు ఆంధ్ర పిండి వంటలు సకాలంలో అందించబడును. సారీలకు సింగిల్ పీస్ ప్యాకింగ్ మా ప్రత్యేకత. మీ తీపి జ్ఞాపకాలను, సంతోషాలను మా రుచులతో మరింత ఆనందంగా జరుపుకోండి. విచ్చేయండి Vijayasai sweets and bakery, main road, Narsapuram. Cell number nine five double two three four five triple four, main road, Palakollu, main road, Medapadu.
రానున్న ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ కు పూర్తి మద్దతు ప్రకటిస్తూ కాపు సంక్షేమ సేన ఏలూరు అశోక్ నగర్లో అత్యవసర సమావేశంలో తీర్మానించారు. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన జిల్లా అధ్యక్షులు పులి శ్రీరాములు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ వి ఆదర్శంగా భావించే వాళ్ళం ఎప్పుడు దూషించమని నూరు శాతం అండగా ఉంటామన్నారు. బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటూ పెద్దన్న పాత్ర పోషిస్తున్నామన్నారు. ఎవరో రెచ్చగొడితే రెచ్చిపోమని, ఇప్పుడు పవన్ కళ్యాణ్ నాయకత్వం రాష్ట్రానికి అవసరమన్నారు. కాపులకు రిజర్వేషన్లు ఇవ్వము అని చెప్పిన పార్టీలకు దూరంగా ఉంటామన్నారు.
పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రకటన రిలీజ్ చేశారు పత్రికలకి. దాంట్లో భాగంగా కాపులు మమ్మల్ని తిడుతున్నారు, కొంతమంది ప్రత్యేకించి తిట్టిస్తున్నారు. అయినా సరే నాకు ఎటువంటి బాధ లేదు. కాపులు ఎప్పుడు కూడా జనసేన పార్టీకి కాపుల కోసం మా గేట్లు తెరిసే ఉంటాయి అని చెప్పి ఆయన చెప్పారు. అయితే ప్రత్యేకించి మేము చెప్పేది ఏంటంటే, కాపు సంక్షేమ సేన తరఫున మేము పవన్ కళ్యాణ్ గారిని ఏనాడు కూడా వేరేగా చూడలేదు. ఆయన అంటే మేము మేము ఆయన ఆదర్శంగా తీసుకున్నాం. ఆయన అంటే ఆయన చేసేటువంటి సేవా కార్యక్రమాలు కానీ, దేశం పట్ల రాష్ట్రం పట్ల ఆయనకు ఉన్నటువంటి నిబద్ధతతో కూడినటువంటి ఆ సేవా దృక్పథం కానీ, వాటిని అన్నింటినీ కూడా మనం పరిగణనలోకి తీసుకున్నాం తప్ప వేరే ప్రతిపక్ష పార్టీల వాళ్ళు కానీ, లేదో వేరే ఎవరన్నా ప్రేరేపించబడినటువంటి కాపులు అక్కడక్కడ ఎవరన్నా ఉన్నా వాళ్ళు ఏదైనా చెప్పినా అవి ఏమి మీరు పరిగణలోకి తీసుకోవద్దండి. తర్వాత ఎవరో రెచ్చగొడితే రెచ్చిపోయేటువంటి మనస్తత్వం కూడా మాకేమీ లేదు. ఇవాళ నిజంగా కాపు సామాజిక వర్గంలో ఎవరైనా పెద్దలు పొరపాటు చేస్తే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులే వారి మీద తిరుగుబాటు చేసేటువంటి అవకాశం ఉందని చెప్పి సందర్భంగా అటువంటి ఎవరన్నా ఒకటేరా ఉంటే వాళ్ళని హెచ్చరిస్తున్నా. ఈ వచ్చినటువంటి జనరేషన్ ఇప్పుడు కొత్తగా యువతరానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా పెద్దలు ఏదైనా రాంగ్ డెసిషన్లోకి వెళ్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు నిలదీస్తారు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైతే సామాజిక న్యాయం కోసం, ఆ రాజ్య రాజకీయ అధికారం కోసం, రాజ్యాధికారం కోసం ఈ చిరకాలంగా డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ మరి ఈ రాష్ట్రంలో ఇరవై ఏడు శాతం మంది ఉన్నటువంటి కాపు, తెలగ, బలజీ వంటి కులాల వారు పోరాటం చేస్తున్నారో దానికి కట్టుబడి ఖచ్చితంగా ఉంటామని, పవన్ కళ్యాణ్ గారు ఏ మార్గం చూపిస్తే ఆ మార్గమే మాకు శిరోధార్యం అని చెప్పి తెలియజేస్తూ, చివరిగా భవిష్యత్తులో జరిగేటువంటి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర సార్వత్రిక ఎన్నికల్లో కానీ రాష్ట్ర ఎన్నికల్లో కానీ జనసేన టీడీపీ కూటమి అధికారంలోకి రాకపోతే నేను నా నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఉన్నటువంటి అన్ని పదవుల్ని వదిలేసుకుని ఎవరైతే మేము అధికారంలోకి రామని చెప్పి చెప్తున్నారో ఆ పార్టీకి నేను జీవితాంతం ఊడిగం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా సవాలు చేస్తా ఉన్నా. ఖచ్చితంగా అధికారంలోకి వచ్చి తీరద్ది జనసేన టీడీపీ భవిష్యత్తులో కలిసే బీజేపీ కూటమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నూటికి నూరు శాతం మంది కాపులు పవన్ కళ్యాణ్ గారి వెంటే ఉన్నారని, కొద్దో గొప్ప బయట ఉన్న వాళ్ళందరూ మాతో టచ్లో ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
దాదాపుగా సగ భాగం రాజ్యాధికారం ఇచ్చినట్టుగానే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం భరించినప్పుడు కూడా ఎప్పుడు కూడా కాపులనే కాదు బీసీ ఎస్సీ ఎస్టీలు అందరినీ కూడా సమానంగా చూసి ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం చూసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి అదే నినాదంతో మరి కళ్యాణ్ గారు ప్రజల బాగు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ రోజున కలిసి ప్రయాణం చేస్తుంటే మీ పతనం మొదలైందని తెలిసి మీరు మా కాపు నాయకులతోనే చెప్పిస్తున్నారు. అదే కాపు నాయకులు వారి ఇళ్లల్లో వాళ్ళ బిడ్డల్ని వాళ్ళ రిలేటివ్ని కలుసుకుని మాట్లాడితే చెప్తారు, మీరు చేసేది తప్పు, మీరు ఒక కులాన్ని ఒక వ్యవస్థని పాడు చేయటానికి మీరు ఆజ్యం పోస్తున్నారని చెప్పి మీ ఇళ్లల్లో వాళ్ళే మిమ్మల్ని తిట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. అప్పటికీ చెప్తున్నాం. మరి ఈ ఈ వైకాపా కాపులు మరి జనం ఏం చెప్తున్నారంటే మీరు కాపులా వైకాపాలా అని చెప్తున్నారంటే మీరు వైకాపాలా అని చెప్పి మన కులం చెప్తుంది. మీరు దయచేసి కులంగా కాదు, కాపులు కూడా ఈ రోజుకి పవన్ కళ్యాణ్ గారు ఒక కాపు నాయకుడిగా ఎక్కడ మాట్లాడాలా, కలుపుకోపోండి, కలిసి ప్రయాణించండి అని చెప్తున్నారంటే బీసీ ఎస్టీ ఎస్సీ ఒంటరి మహిళ అందరినీ తూర్పు అనే లేకుండా అందరినీ కూడా కలుపుకుని సమాజ శ్రేయస్సు కోసం పోరాడే పవన్ కళ్యాణ్ కోసం మా వంతు సాయంగా మేము కాపులుగా కాదు ఒక కమిట్మెంట్గా పవన్ కళ్యాణ్ గారికి తెలుగుదేశం పార్టీకి నిలబడతాం. ఇది ఇది సత్యం. భవిష్యత్తులో మరి పులి శ్రీరాములు గారు చెప్పినట్టు ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం గద్దెని దింపకపోతే మేమందరం కూడా కాపులందరం కూడా మేము చెప్తున్నాం మీకు, మేము కాపులందరం కూడా ఊడించేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది ఆఖరి అవకాశం కాబట్టి కాపులందరూ కమిట్మెంట్గా రాష్ట్ర భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ తెలుగుదేశం నడుస్తాం. ఇది తథ్యం అని చెప్పి మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం.
ఆంధ్ర ప్రజలందరికీ నేను ఇదే కాపు సంక్షేమ సేన చీఫ్ అడ్వైజర్గా ఏలూరు జిల్లా నుంచి మాట్లాడుతున్నాను.
పవన్ కళ్యాణ్ గారు మన రంగా గారి తర్వాత మన ఆంధ్రులు పోగొట్టుకున్న గొప్ప నాయకుడు రంగా గారు. ఆయన తర్వాత ఒక నాయకుడు తన స్వార్థాన్ని అంతా వదులుకొని తన తన ప్రజల ప్రజాసేవ చేయడానికి ముందుకు వచ్చిన నాయకుడిని మనం ఈ కాపులందరూ అండగా నిలిచి, ఇంకొక ఆలోచన లేకుండా అండగా నిలిచి ఆయన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మంది. దీంట్లో ఏ వైసీపీ ఏ పార్టీ వాళ్ళైనా ఏ నాయకులైనా కాపు కులం అన్న ఉన్న వాళ్ళు ఎవరికైనా సిగ్గు శరం ఉంటే, వాళ్ళ కొంచెం బ్లడ్ అని ఉంటే, వాడికి ఎవరికైనా కాపు బ్లడ్ ఉన్నవాడు ఎవడైనా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయాలి. అదే మనం మనం ఈ జాయింట్గా తెలుగుదేశంతో కలిసి వెళ్తున్న ఈ ప్రయాణాన్ని సపోర్ట్ చేస్తూ మనం పార్టీని గెలిపించాలని కోరుతున్నాను.
జాతి నాశనాన్ని కోరుకుని కాపు సంఘాన్ని వదిలేశాడు. మరి ఆ టైంలో ఎనిమిది పై ఎనిమిది పదుల వయసులో కూడా జోగయ్య గారు జాతికి నేను ఏదో ఒకటి చేయాలనే ఒక సదుద్దేశంతో కాపు సంక్షేమ సేన అనేది స్థాపించి, కాపులు మీరు ఎవరు ఇబ్బంది పడొద్దు, కాపులందరం ఒకటిగా ఉందామని చెప్పి ఆ రోజు కాపు సంక్షేమ సేన స్థాపించడం జరిగింది. అదేవిధంగా మా జాతిలో ఒక ఆనిముత్యమైన పవన్ కళ్యాణ్ రంగా గారు అంటే ఉన్న వ్యక్తిని పోగొట్టుకున్నాము. ఆ రోజుల్లో ఉన్న పెద్దోళ్ళు కమిట్మెంట్ లేక ఈడుగు వేరే వాళ్ళకి ఈడుగుం చేసి మా జాతిని నాశనం చేయడం జరిగింది. కానీ ఇవాళ ఉన్న యువరత్నంలో ఏం చేయాలి, ఎవరిని ఎన్నుకోవాలనేది అందరికీ బాగా తెలుసు. రానున్న రోజుల్లో ఏదైతే మేము కాపు సంక్షేమ సేన పవన్ కళ్యాణ్కి హండ్రెడ్ పర్సెంట్ వెన్నుదండుగా నిలబడుతుంది. ఏదైతే ఈ అరాచక శక్తులు రాష్ట్రాన్ని నాశనం చేసే శక్తిని ఇంటికి పంపించడానికి హండ్రెడ్ పర్సెంట్ కూడా కాపు సంక్షేమ సేన కృషి చేస్తుంది, ఇంటికి పంపిస్తుందని కూడా తెలియజేసుకుంటూ రానున్న రోజుల్లో కాపుల యొక్క సత్తా ఏంటనేది తెలియచేస్తాము. అది హండ్రెడ్ పర్సెంట్, అది ఎన్నాళ్ళో కాదు, ఒక రెండు మూడు నెలల్లో కూడా మేము తెలియజేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Angelic Trend, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.